ఎన్టీఆర్ జిల్లా Janasena పార్టీ అధ్యక్షుడు సామినేని ఉదయభాను సమీక్ష నిర్వహించారు. ఈ నెల 16న విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జిల్లా స్థాయి సమావేశం ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Janasena party general secretary Nagababu, మంత్రులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ హాజరవుతారని చెప్పారు. బాగా పనిచేస్తోందని పంచాయతీరాజ్ శాఖ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పేరు తీసుకువచ్చారని అన్నారు. వివిధ పార్టీల నేతలు కూడా Janasena పార్టీలో చేరే అవకాశం ఉందని సామినేని ఉదయభాను అంటున్నారు.
వరకు ఎక్కడ కూడా రాష్ట్ర స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా కలిసి ఉన్నారు. వారి మనస్సులో ఎటువంటి అమరికలు లేవు, ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు. అసలు ప్రధాన నాయకులు ఇద్దరు కలిసి ఉన్నప్పుడు కింద స్థాయిలో చిన్న చిన్న భేదాభిప్రాయాలున్నా కూడా అది పెద్ద పట్టించుకోవాల్సిన పని లేదు. క్షేత్రస్థాయిలో నాకు తెలిసినంత వరకు మాకు ఎక్కడ కనిపించట్లా. మేము కూడా గతంలో ఈ పార్టీలో చేరకముందు తెలుగుదేశానికి వ్యతిరేకంగా ఉన్నప్పటికీ కూడా ఇవాళ Janasena లో చేరిన తర్వాత తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా మిత్రత్వంతో కలిసి కలిసి పనిచేస్తున్నాం. ఎక్కడ కూడా భేదాభిప్రాయాలు ఎక్కడ కూడా కనిపించట్లా. అలానే ఇవాళ వైఎస్ఆర్ పార్టీ నుంచి కూడా చాలా మంది రావడానికి సిద్ధంగా ఉన్నారు. మేము కూడా ఏంటంటే అక్కడ స్థానిక పరిస్థితులు బట్టి తీసుకుంటా ఉన్నాం. మళ్ళీ ఎందుకంటే తీసుకున్న తర్వాత భేదాభిప్రాయాలు రాకూడదు, పార్టీలో అంతర్గత విభేదాలు రాకూడదని చెప్పి జాగ్రత్తగా ఆచితూచి మేము పార్టీలో తీసుకుంటున్నాం.